ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా అలా కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఆనంది అయితే చా ఆ దివ్య గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే ఏంటి ఆనంది, దేని గురించి ఆలోచిస్తున్నావు, నువ్వెందుకో డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది ఇలా అంటూ ఉంటుంది, అవునండి, రెండు నెలలుగా దివ్యని నేను మోసం చేస్తూనే వస్తున్నాను. తన ప్రపంచాన్ని మర్చిపోయి నేను సృష్టించిన ప్రపంచంలో బ్రతుకుతూ ఆ పిచ్చిది ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య తన మనసులో ఇలా అంటూ అనుకుంటూ ఉంటాడు, తను మోసం చేస్తున్నది నువ్వు కాదు ఆనంది, నేను నేను నిన్ను మోసం చేసి నీ దగ్గర నిజం దాచాను అని చెప్పి తన మనసులో అనుకుంటాడు. ఇక ఆనంది ఇలా అంటూ ఉంటుంది, దివ్యకి ఏమీ తెలియదండి, తనకి ఎప్పుడు మళ్ళీ గతం గుర్తుకు వస్తుందో ఏంటో, త్వరగా గతం గుర్తుకు రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఇలా అంటూ ఉంటుంది, నాతో పాటు మీరు కూడా నిజం దాసి దాచి మోసం చేస్తున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే కారు ఎటు డ్రైవ్ చేస్తున్నాడో తెలియక ఒక అతన్ని గుద్దేయబోతాడు. ఇక దాంతో ఆనంది అయితే ఏమండి ఏం చేస్తున్నారు అంటూ స్టీరింగ్ని ఇటువైపు తిప్పుతుంది. ఇక ఆదిత్య వెంటనే బ్రేక్ వేస్తాడు. అది చూసి ఆనంది అయితే ఏంటండి మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, అసలు మీరు ఎటువైపు ఆలోచించి కార్ డ్రైవ్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా బ్రేక్ వేసి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి ఆనందికి నిజం తెలిసిపోయిందా ఏంటా, నేను నిజం దాసి మోసం మోసం చేస్తున్నాను అంటున్నదేంటి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు ఏ విషయంలో ఆనంది ఇలా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే, మనం ఇద్దరం దివ్యని మోసం చేసే ఉన్నాం కదండి, మోసం చేసి తన్ని దివ్య అని పెట్టి పిల్ పేరు పెట్టి పిలిచి తన్ని మోసం చేస్తున్నాం. అలాగే అత్తయ్య గారు మామయ్య గారి విషయంలో మనం ఒక తప్పు చేశామని చెప్పి అంటుంది. ఏంటి ఆ తప్పు అని చెప్పి ఆదిత్య అడిగితే, మన శోభనం విషయంలో మనం ఇద్దరం దంపతులుగా ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అది కాదని వాళ్ళకి తెలియదు కదండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే ఇదంతా ఇలా ఎందుకు జరుగుతుందో ఏంటో అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.